హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRKENTERTAINMENT YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. నేను గత 2-3 రోజుల నుంచి వీడియోస్ అప్లోడ్ చేయడం లేదు. సో దానికి కారణం నేను అందుబాటులో లేనండి. ఈ అందుబాటులో లేకపోవడం వలన చాలామంది ఫోన్ కాల్స్ నేను రిసీవ్ చేసుకోలేకపోయాను. So I'm very sorry. Next, మన సబ్స్క్రైబర్ ఒకరు గత కొద్ది రోజుల నుంచి, సార్ మీరు వాళ్ళ వీడియోస్ ఫేక్, వీళ్ళ వీడియోస్ ఫేక్ అని చెప్తున్నారు, కరెక్టే, బాగానే ఉంది, ఏదైనా ఒక జెన్యున్ ప్రొఫైల్ ఉంటే పెట్టండి సార్ అని చెప్పడం జరిగింది. ఇది లివింగ్ రిలేషన్ కాదండి, ఓన్లీ marriage కే. సో ఇక్కడ మేడం గారి ఫోటో స్క్రీన్ పైన ఉండేది మేడం గారి ఫోటో ఒరిజినల్ కాదు. సో ఇప్పుడు నేను డీటెయిల్స్ చెప్పే ముందు, ఎందుకంటే మేడం గారి పేరు కూడా నేను చెప్పేది ఒరిజినల్ కాదండి. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మేడం గారి పేరు మెహతాజ్. మేడం గారు ముస్లిం అండి. వయసు 40 సంవత్సరాలు ఉంటాయి. మేడం గారు నెల్లూరు జిల్లాలో ఉంటారు. మేడం గారికి డైవర్స్ అయిపోయినాయి, డైవర్స్ క్లియర్ అయిపోయింది. మేడం గారు ప్రజెంట్ వాళ్ళ అమ్మతో కలిసి ఉంటున్నారు. సో మేడం గారికి ఇప్పుడు పెళ్లి సంబంధం కావాలి. అయితే మేడం గారు ఏమంటున్నారంటే, నాకు 40 సంవత్సరాలు అండి, నేను చూడడానికి అట్లా కనిపించను, 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపు వయసు గల ఎవరైనా పర్వాలేదండి, క్యాస్ట్ ఫీలింగ్ లేదు. నెక్స్ట్ విషయం ఏంటంటే, అయితే మేడం గారిని చేసుకోబోయే వ్యక్తి ఎంప్లాయ్ అయి ఉండవలను. ప్రైవేట్ ఎంప్లాయ్ అయినా సరే, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే రెండో పెళ్లి చేసుకునే వాళ్ళు కావాలను అని మేడం గారు క్లియర్ అండ్ క్రిస్టల్గా చెప్తున్నారు. అయితే అండి, అయితే అంటే లేట్ మ్యారేజెస్ అయి ఉన్న వాళ్ళైనా పర్వాలేదు, నేను చేసుకుంటాను, నన్ను పోషించే వాళ్ళు కావాలి అని మేడం గారు చెప్తున్నారు. అటువంటి వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు దయచేసి మీ ఫొటోస్ అండ్ బయోడేటా డీటెయిల్స్ నాకు పంపించండి. మనం marriage సెట్ చేస్తాము. మస్ట్ అండ్ should కంపల్సరీగా ఈ మ్యాచ్ ఫిక్స్ చేసినందుకు నేను స్టార్టింగే చెప్తున్నానండి, ఫీజు ఉంటుంది సార్, ఖచ్చితంగా 4000 రూపాయలు ఫీజు 100% ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్, మేడం గారు ముస్లిం అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హిందువులనే కావాలని చెప్తున్నారు. మీరు ఆలోచించుకొని నాకు ఫోన్ చేయండి. దయచేసి ఎవరు టైంపాస్కి ఫోన్ చేయొద్దు. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్గా చెప్తున్నాను, టైంపాస్కు ఫోన్ చేయొద్దు. లివింగ్ రిలేషన్ కావాలా అట్లా ఎట్లా అని ఫోన్ చేయొద్దు. ఇది జెన్యున్ 100%. ప్లస్ ఇంకొకటి, marriage కి మాత్రమే, సెకండ్ marriage కి మాత్రమే ఈ వీడియో పెడుతున్నాను. స్క్రీన్ పైన ఆల్రెడీ మేడం పేరు, ఊరు అన్నీ ఇచ్చాను, మీరు దయచేసి చూడండి. 4000 రూపాయలు ఫీజు ఉంటుందండి. ఫీజు కట్టిన వెంటనే వితిన్ 2 డేస్లో మ్యాచ్ ఫిక్సింగ్ కూడా సెట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఒకవేళ మీకు ఏమైనా డౌట్గా ఉంటే దయచేసి తిరుపతికి రండి, తిరుపతికి వచ్చేసేయండి. మీకు ఏమైనా డౌట్గా ఉంటే, ప్రొఫైల్ మీద ఏమైనా డౌట్గా ఉంటే దయచేసి తిరుపతికి వచ్చేసేయండి. ఓకేనా? నేనే దగ్గరుండి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను. అయితే ఫస్ట్ మీ ఫొటోస్ మేడం గారికి పంపించాలి. లేదు మీరు మా కాడికి వచ్చిన తర్వాత మేడం గారికి ఫోటోలు పెట్టమన్నా సరే మేము పెడతాము. అయితే మీరు మా దగ్గరికి వచ్చినా కానీ ఫీజు కట్టించుకోవడం అనేది జరుగుతుంది. ఓకే, దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గత రోజు కొద్ది రోజుల నుంచి మనం అందుబాటులో లేము కాబట్టి ఎవరి ఫోన్లు కొంచెం స్వీకరించలేకపోయానండి. I'm really sorry. మనం యథాస్థితిగా ఎవరికైనా కొన్ని పెండింగ్ ఉన్నాయి కదా, వాళ్ళకి మాత్రం మండే నుంచి మళ్ళీ మనం ఆఫీస్లో ఉంటాము, వాళ్ళకి మొత్తం సెట్ చేయడం జరుగుతుందండి. Thank you, thank you so much. Thank you for watching PRKENTERTAINMENT YouTube channel. Thank you. నేను ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్గా అడుగుతుంది ఏంటంటే, మనం పెట్టే ఒక చిన్న వీడియోకు దయచేసి లైక్ కొట్టండి. ఎందుకంటే ఆ లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో 10 మందిని చేరుకుంటుంది. అదండి విషయం. Thank you అండి. Thank you so much.